ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. శ్రీమద్ భగవద్గీత ఐదవ అధ్యాయం నుంచి ఇరవై ఐదవ slokam, ఆ slokam యొక్క అర్థం తెలుసుకుందాం. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయక్షీణ కల్మషాః ఛిన్నద్వైధాయతాత్మానః సర్వభూతహితే రతాః. సందేహాల నుండి ఉత్పన్నమయ్యే ద్వంద్వాలకు అతీతులైన వారు, మనస్సులు అంతరములోనే నెలకొనిన వారు, సకల జీవుల సంక్షేమానికై పనిచేయడంలో సర్వదా తలమునకలై ఉండేవారు, సమస్త పాపాల నుండి విముక్తులైన వారు అయిన జనులు బ్రహ్మములో ముక్తిని పొందుతారు. రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ.